ఈ వినాయక చవితికి గణపతికి మనం కుడుములు ఉండ్రాళ్ళు పోసుకుందాం. దీనికోసం ముందుగా ఒక గిన్నెలో బెల్లం పాకం పట్టుకుని అందులో నానబెట్టుకున్న శనగపప్పు వేసుకుని ఒక కప్పుడు బియ్యపిండి కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకున్నాం. ఇది చల్లారిన తర్వాత ఇందులో సరిపడా పాలు పోసుకుని మెత్తని పిండిలాగా తయారు చేసుకుందాం. ఈ పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే కుడుములు అంత బాగా వస్తాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర తీసుకుని అందులో కొద్దిగా నీళ్లు పోసుకుని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకుని అరిచేతి పైన కుడుములు ఒత్తుకుని నెయ్యి రాసుకున్న ప్లేట్లలో సర్దుకోవాలి. అలాగే ఉండ్రాళ్లను కూడా ఒక చిన్న బాల్స్ లాగా చేసుకుని వాటిని కూడా ఇంకో ప్లేట్లో సర్దుకోవాలి. వీటన్నిటిని ఓ 10 నిమిషాల పాటు ఆవిరిపైన ఉడికించుకోవాలి. అంతేనండి, కుడుములు ఉండ్రాళ్ళు సిద్ధమైపోయాయి. దేవుడికి ఇప్పుడు నైవేద్యాన్ని సమర్పించుకుందాం. దీని పూర్తి వివరాలు లింక్ ఇస్తున్నాను, అది ఓపెన్ చేసి చూడండి. Thank you అండి.